ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతా స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయిబాబా పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Lankadaru SeetaRama Gandhi, అంటే విఎస్ఆర్ గాంధీ. అందరూ నన్ను గాంధీ అని పిలుస్తారు. నా యొక్క ధర్మపత్ని పేరు భూలక్ష్మి. నాకు ఇద్దరు మగ సంతానం. పెద్ద పెద్ద కుమారుడి పేరు శ్రీనివాస గున్నాథరావు, చిన్న కుమారుడి పేరు శ్రీకాంతరావు. అయితే శ్రీ శ్రీకాంతరావు యుఎస్లో ఉద్యోగం చేస్తున్నారు. ఆయన యుఎస్ వెళ్ళి ఇరవై రెండు సంవత్సరాలు అయింది. ఆయన అక్కడ స్థిరపడిపోయారు. ఆయనకి ఒక అమ్మాయి, ఆమె ఇంటర్మీడియట్ మొన్ననే పాస్ అయింది. అంటే మా పెద్ద కుమారుడు శ్రీనివాస గురునాథరావుకి ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు పేరు ప్రేమసాయి తరుణ్, రెండో కొడుకు పేరు సాయి తక్షిత్. పెద్ద కొడుకు బీటెక్ పాస్ అయ్యి అమెరికా అయ్యి వెళ్ళి ఎంఎస్ కూడా చేశాడు. ఎంఎస్ చేసి ఆరు నెలలు అయ్యింది. కానీ చిన్న చిన్న ఉద్యోగాలు తప్ప ఇంతవరకు పర్మనెంట్ ఉద్యోగాలు దొరకలేదు. కొంచెం చాలా కష్టంగా ఉంది అని ఏదో ఆయన ఖర్చులు మాత్రం సంపాదించుకుంటున్నాడు. తర్వాత మా చిన్న మనవడు సాయి తక్షిత్ మొన్ననే బీటెక్ పాస్ అయ్యాడు. ఇక ఆయనకు కూడా ఉద్యోగం రాలేదు. హైదరాబాద్ వెళ్ళి కొన్ని కోర్సులు నేర్చుకోవడానికి హైదరాబాద్ వెళ్ళి అక్కడే నేర్చుకుంటున్నాడు. అయితే నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నూనె వ్యాపారం మొదలుపెట్టాను. చిన్న చిన్నగా అంచెలంచెలుగా ఎదుగుతూ భారీ స్థాయిలోనే వ్యాపారం అభివృద్ధి చేశాను. సుమారు ఇరవై ఐదు ముప్పై కోట్ల టర్న్ ఓవర్ లాస్ట్లో వరకు చేశాను. అయితే ఆరోగ్యరీత్యా ఇక మనం ఇప్పుడు ఈ వ్యాపారం మనం చేయటము ఇబ్బందిగా ఉంది కాబట్టి విరమించుకున్నాను. ఆ వ్యాపారం చేయట్లేదు. మూడు సంవత్సరాలు అయింది వ్యాపారం తీసేసి. మా పెద్ద అబ్బాయి శ్రీనివాస గురునాథరావు అంటే ఆయన వాసు అని పిలుస్తారు. ఆయన మాత్రం ఉచిత పూజాశ్రమం పెట్టి నడిపిస్తున్నాడు. అయితే స్వామి ఫోన్లోకి నేను ఎలా వచ్చానో మీకు వివరంగా చెప్తాను. సాయి భక్తులు శాస్త్రీరావు గారు మా ఇంటికి ఎదురుగుంటా అద్దెకున్నారు ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం. వారి మిస్సెస్ మా మిస్సెస్ ఎదురుగా ఉండటం వల్ల బాగా స్నేహం ఏర్పడింది. ఆ స్నేహం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఫస్ట్ నుంచి సాయి భక్తులే. అప్పట్లో సరోజిని గారు, తులసి గారు, బూలె రంగయ్య గారు, చల్లా కృష్ణమూర్తి గారు, వీళ్ళు ఒక పది మంది వరకే నాకు తెలిసిన భక్తులు. ఈ నగర సంకీర్తన, భజన అవి చేస్తూ ఉన్నారు. ఓ రోజు శాస్త్రీరావు గారు మా ఇంటికి వచ్చి, మీ ఇంట్లో భజన పెడదాము అనుకుంటున్నాను, పెట్టమంటారా అని అడిగారు. అయితే పెట్టండి అని చెప్పాం. అంతవరకు మాకు సత్యసాయిబాబా గురించి, ఆయన గురించి కానీ మహిమల గురించి కానీ మాకేం తెలియదు. అయితే అప్పట్లో సరోజిని గారు, తులసి గారు ఎక్కువ వాళ్ళ పెత్తనం సాగుతూ ఉండేది. తర్వాత బూదరంగయ్య గారు, ఆయన కూడా పెద్ద మనిషిగా ఉంటాడు, కానీ వీళ్ళు చెప్పినట్టు ఆయన ఉంటాడు. అయితే ఇట్లా గాంధీ గారు ఇంట్లో పలానా ఆదివారం భజన పెడదామని నేను వాళ్ళని అడగ్గా వాళ్ళు పెట్టమని చెప్పారు. చెప్పారు కాబట్టి వాళ్ళ ఇంట్లో భజన పెడదామని తులసి గారిని, సరోజిని గారిని, బూడిరంగయ్య గారిని అడగ్గా వాళ్ళు గాంధీ గారి ఇంటికాడ ఈ ఆదివారం పెట్టడం కుదరదు, మళ్ళీ వచ్చే ఆదివారం కానీ ఎప్పుడైనా పెడదాము, ఈ ఆదివారం వేరే చోట మేము భజన పెడదాము అనుకున్నాము అని గట్టిగా చెప్పారు. అయితే శాస్త్రీరావు గారు మాత్రం పట్టు విడవలేదు. నేను వారికి మాట ఇచ్చాను, వాళ్ళు కష్టంగా భజన పెట్టుకుంటానని అడిగితే వాళ్ళు కాదని లేదు, కాబట్టి వాళ్ళ ఇంట్లోనే పెట్టాలని గట్టిగా ప్రోద్బలం చేశారు. చేస్తే అప్పుడు ఇద్దరు ఏకీభవించి చీట్లు వేద్దాము, చీట్లు వేస్తే ఎవరింట్లో పెట్టమని స్వామి చెప్తే వాళ్ళ ఇంట్లో భజన పెడదాము అని నిర్ణయించుకున్నారు. చీట్లు వేస్తే మా ఇంట్లో పెట్టమని స్వామి ఆజ్ఞ ఆజ్ఞ ఇచ్చారు. కాబట్టి మా ఇంట్లోనే భజన చేశాము. భజన మొదలైంది. మొదలైన పావు గంటకి నాకు ఇక్కడ హార్ట్లో పెద్ద నొప్పి వచ్చింది. కానీ నేను వెనక్కి కూర్చున్నాను, ముందంతా భజన చేసేవాళ్ళు కూర్చున్నారు, పాటలు పాడుతున్నారు. కానీ ఎప్పుడూ అంత నాకు నొప్పి నేను ఎప్పుడూ చూడలేదు, తట్టుకోలేనంత నొప్పి వచ్చింది. ఇక పడిపోతానేమో అని అనుకున్నాను. ఇక బాబా గారు మీరు భగవంతుడని అందరూ నమ్ముతున్నారు, దైవ స్వరూపులని నమ్ముతున్నారు, మీరు చాలా మహిమలు చేస్తానని నేను విన్నాను. కాబట్టి మీరు దైవ స్వరూపులు అయినట్లయితే ఈ నొప్పి నాకు వెంటనే తగ్గిపోవాలి అని మనసులో దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకున్న ఒక అర నిమిషంలో అదే నొప్పి తగ్గిపోయింది. తగ్గిపోతే నాకు బాబా గారి మీద అమితమైన ప్రేమ, విశ్వాసం, భక్తి అన్నీ కలిగినాయి. అప్పటి నుంచి ఈయన దైవ స్వరూపులే, మానవ మాత్రులు కాదు అని నేను ఒక నిర్ణయానికి వచ్చి అప్పటి నుంచి కొద్దిగా భజనలో పాల్గొంటూ చిన్న చిన్న ఎక్కడికన్నా సేవా కార్యక్రమాలు చేస్తే వెళ్తూ అట్లా ఉండేవాడిని. కొంతకాలం తర్వాత అప్పట్లో శాస్త్రీరావు గారు మిస్సెస్ ఆ మిస్సెస్ బాగా అన్యోన్యంగా ఉండటం వల్ల ఆయన ఎప్పుడు పుట్టపర్తిపోతే అప్పుడు మమ్మల్ని కూడా రమ్మని చెప్పేవాళ్ళు. సరే సావాసం ఉంది కదా అని మేము కూడా వెళ్ళేవాళ్ళం. అప్పట్లో పుట్టపర్తిలో ఏం బిల్డింగులు లేవు, పెద్ద మర్రి చెట్లు ఉండేవి బాబా గారి మందిరం ముందు. ఆ మర్రి చెట్ల కింద పడుకోవటం, చాపేసుకొని ఒక బకెట్లో నీళ్ళు తెచ్చుకోవటం, మనం తీసుకెళ్ళిన సూట్ కేసు అక్కడ పక్కన పెట్టుకోవటం, దాని మీద ఒక దుప్పటి కప్పుకొని ఎక్కడికన్నా తిరిగేవాళ్ళం. స్వామి వచ్చినప్పుడు దర్శనానికి పోయేవాళ్ళం, భజన ప్రకారం భజన చేసేవాళ్ళం. కానీ ఏ వస్తువు కూడా పోదు అక్కడ. బాబా గారి మహిమ వల్లను ఎన్ని లక్షల రూపాయల నోట్లు సూట్ కేసులో పెట్టినా కూడా పోయే కాదు, ఎవరు ముట్టుకునేవారు కాదు. అట్లా చాలా సంవత్సరాలు వెళ్ళాము. ఒకసారి మనకి అప్పుడు రెండు మూడు షెడ్లు కట్టారు ఫస్ట్లో. ఆ షెడ్లో ఒకసారి మాకు పదిహేను రోజుల ముందు బర్త్డేకి వెళ్తే మాకు స్థానం దొరికింది. ఇక ఆ రోజున అక్కడ పదిహేను రోజులు ఉండి బా సేవాదారుగా సేవ చేసి ఉంటూ ఉన్నప్పుడు నాకు పక్కన ఈ సౌత్ నార్త్ అనే బిల్డింగ్లు ఉన్నాయి కదా, ఆ బిల్డింగ్లో నాకు సేవ సేవ దొరికింది. సేవ దొరికితే పూర్ణచంద్ర ఆడిటోరియం, అప్పుడు పూర్ణచంద్ర ఆడిటోరియం ఒకటే ఉండేది. బాబా గారి ఇంటి ముందు ఇసుక పోసి రౌండ్గా అందరూ కూర్చునేవాళ్ళు. పూర్ణచంద్ర ఆడిటోరియంలో ప్రోగ్రాం జరుగుతూ ఉండేవి, బర్త్డే ప్రోగ్రాములు అన్నీ. అయితే నాకు డ్యూటీ ఉంది, బాబాగారి బర్త్డే ప్రోగ్రాం చూడాలని మనసులో ఉంది. స్వామి నువ్వు ఎట్లా కొట్టినా నన్ను ఈ ప్రోగ్రాం చూసే భాగ్యం నాకు కలిగించు, నీ డ్యూటీలో వేరే వాళ్ళని పంపించుకొని దండం పెట్టుకున్నాను మనసులో. పెట్టుకున్నప్పుడు ఇక బాబాగారి దయ వల్ల వేరే వాళ్ళకి మీరు వెళ్ళండి, నేను ఉంటాను మీ డ్యూటీలో అని చెప్పి నన్ను పంపడం జరిగింది. అప్పుడు ఆ ప్రోగ్రాం నేను దగ్గరుండి మంచిగా చాలా తిలకించి ఆనందం అనుభవించాను. అట్లా ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి పుట్టపర్తి వెళ్తూ ఉండేవాళ్ళం. అప్పుడు మంచి వయసులో ఉన్నాం కాబట్టి సేవ కూడా చేసేవాళ్ళం. కొన్నాళ్ళు అయిన తర్వాత మా ఆర్యవైశ్య సంఘం వాళ్ళు అక్కడ సత్రం కడుతున్నారు. రెండు ఎకరాల స్థలం తీసుకొని సత్రం కడుతున్నారు. కడుతుంటే అప్పుడు రూము ఎనభై వేలు చెప్పారు, రూమ్ కావాలంటే. మీరు మీరు నూట డెబ్బై ఐదు రోజులు ఉండొచ్చు, మిగతా అప్పుడు మేము వేరే వాళ్ళకి ఇస్తుంటాం భక్తులకి అని చెప్పి చెప్పారు. అయితే కట్టమూడి సత్యనారాయణ గారు నేను చిన్న నలభై వేలు వేసుకొని రూమ్కి డొనేషన్ చేశాము. చేసిన తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత సత్రం బాగా డెవలప్మెంట్ అయ్యి అప్పుడు నాది పద్నాలుగో నెంబర్ రూము.
అప్పుడు రూమ్కి డోనర్స్ చాలా తక్కువగా ఉండేవాళ్ళు. తర్వాత స్వామి దయ వల్ల మొత్తం మూడు స్టైర్లు, వంద రూములు తయారైనాయి. జనం బాగా వస్తున్నారు, అంతా చేస్తున్నారు. తర్వాత సాయి కుల్వంత్ వారు కుల్వంత్ హాలు బాబా గారు కుల్వంత్ కట్టించాడు కాబట్టి అక్కడ భజన చేయటము, ప్రోగ్రాం చేయటము అన్నీ నడుస్తూ ఉండేది. నేను ఒక మూడు బర్త్డేలకి అక్కడ హిందూ స్టేడియంలో ప్రోగ్రాంలకు కూడా వెళ్ళాను. బాగా ఆనందం అనుభవించాను. అయితే అప్పటి నుంచి బాబా గారి దయ వల్ల మాకు ఏమీ కష్టాలు కానీ ఏమి ఇబ్బందులు కానీ జరగలేదు. మా పిల్లలు వ్యాపారంలో సెటిల్ అయ్యాడు, ఒక ఆయన ఉద్యోగంలో సెటిల్ అయ్యాడు, మా మనవడు చదువుకుంటున్నారు. ప్రస్తుతం అందరూ బాగానే ఉన్నారు. కానీ చిన్న చిన్న మహిమలు చాలా జరిగినాయి, కానీ అవి నాకు గుర్తులేదు. కాబట్టి బాబా గారి దయ వల్ల మేమందరం బాగానే ఉన్నామని చెప్పడం జరుగుతుంది. రైట్.